సమాజం కోసం రాజకీయ పార్టీ పెట్టి ప్రజాక్షేమం కోసమే పార్టీని నడుపుతూ అవినీతి మరక అంటించుకోకుండా, అడ్డదారులు తొక్కకుండా నా నాయకుడు Pawan Kalyan గారు అతనికి సామాజిక వర్గం పెట్టిన పరీక్షలో ఇప్పటి వరకు ఆ పరీక్షను ఎదుర్కొని నెగ్గాడు, నిలబడ్డాడు. ఇప్పుడు సామాజిక వర్గానికి పరీక్ష. అంత నిజాయితీ పరుడు వెంట నిలబడి సమాజ అభివృద్ధి కోసం, సామాజిక అభివృద్ధి, సామాజిక వర్గ అభివృద్ధి కోసం నిలబడతారా, లేదంటే సామాజిక వర్గాలు సంఘాల ముసుగులో రాజకీయ లబ్ధి కోసం ఇప్పటి వరకు పోరాడుతున్నటువంటి వాళ్ళ వ్యక్తిగత స్వార్థం కోసం చూసుకొని పార్టీలు మారుతున్నటువంటి వాళ్ళ వెనకాల నిలబడతారా అనేది ఇప్పుడు సామాజిక వర్గానికి పరీక్ష. నా నాయకుడికి పెట్టిన, Pawan Kalyan గారికి పెట్టిన పరీక్షలో ఆయన నెగ్గాడు, నిలబడ్డాడు, నిరూపించుకున్నాడు. ఉంటాడా వెళతాడా, ఉంటాడా వెళ్తాడా అని ఎంతో మందికి వచ్చిన సమస్యలు, ప్రశ్నలు అన్నింటికీ సమాధానం చెప్పాడు. ఉంటాను, ఉన్నాను, ఎప్పటికీ ఉంటాను అని. ఇప్పుడు సామాజిక వర్గం ఆయన వెంట ఉంటుందా? సమాజ అభివృద్ధిలో తమ వంతు పాత్ర పోషిస్తుందా? వాళ్ళ సామాజిక వర్గ అభివృద్ధి కోసం నిజంగానే కృషి చేస్తుందా లేదా అన్నది ఇప్పుడు యువత, మహిళలు, పెద్దవాళ్ళు, అనుభవజ్ఞులు అందరూ కూడా మీ చిత్తశుద్ధి ఏంటి అనేది నిరూపించుకోవాల్సిన సమయం వచ్చింది. నీ సామాజిక వర్గ అభివృద్ధి కోసం, సమాజం అభివృద్ధి కోసం నిలబడితే నీ ఓటు, నీ అడుగు Pawan Kalyan గారు వెంటే ఉండిద్ది. కాదు అని వ్యక్తిగత స్వార్థపూరితమైన నాయకుల మాటలు నమ్మితే నీ అడుగు ఎప్పటికీ రాజ్యాధికారానికి, అభివృద్ధికి అడుగు దూరంలోనే ఉండిద్ది. ఈ విషయం గుర్తుంచుకోండి ప్రతి ఒక్కళ్ళు. ఇంతకు మించి చెప్పాలి అని ఉన్నా మీతో పాటు కలిసి మీ తోడబుట్టిన దానిలా బ్రతుకుతున్న నేను ఇంతకన్నా ఎక్కువ మాట్లాడడం సమంజసం కాదు. అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను.